ఓం శాంతి. 16/5/2025. మధురమైన పిల్లలు, మీ ప్రేమ ఒక్క తండ్రిపైనే ఉంది. ఎందుకంటే మీకు అనంతమైన వారసత్వం లభిస్తుంది. మీరు ప్రేమతో నా బాబా అని అంటారు. ప్రశ్న: ఏ దేహదారి మనుషుల మాటలను తండ్రి మాటలతో పోల్చలేరు, ఎందుకు? జవాబు: ఎందుకంటే తండ్రి యొక్క ఒక్కొక్క మాట మహావాక్యము. ఆ మహావాక్యాలను వినేవారు మహానులుగా అనగా పురుషోత్తములుగా అవుతారు. తండ్రి మహావాక్యాలు పుష్పాలుగా తయారు చేస్తాయి. మనుషుల మాటలు మహావాక్యాలు కావు. వాటి వలన ఇంకా కిందకు పడిపోతూ వచ్చారు. పాట ప్రపంచం మారినా. ఓం శాంతి. పాటలోని మొదటి వాక్యంలో కొంత అర్థం ఉంది. మిగిలిన పాట దేనికి ఉపయోగపడదు. ఉదాహరణకు గీతలో ఉన్న భగవాను వాచ అయిన మన్మనాభవ మధ్యాజీభవ అనే పదాలు సరైనవి. దీనినే పిండిలో ఉప్పంతా అని అంటారు. ఇప్పుడు భగవంతుడు అని ఎవరినంటారు అనేది పిల్లలు మంచి రీతిలో తెలుసుకున్నారు. భగవంతుడు అని శివబాబానంటారు. శివబాబా వచ్చి శివాలయాన్ని రచిస్తారు. ఎక్కడికి వస్తారు? వేశ్యాలయంలోకి. వారు స్వయంగా వచ్చి ఓ మధురాతి మధురమైన ప్రియమైన చాలా కాలం దూరమైన తర్వాత కలిసిన ఆత్మిక పిల్లలు అని అంటారు. వినేదైతే ఆత్మే కదా. మీకు తెలుసు, ఆత్మైన మనము అవినాశి, ఈ దేహం వినాశి. ఆత్మైన మనం ఇప్పుడు మన పరంపిత పరమాత్మ నుండి మహావాక్యాలు వింటున్నాము. మహావాక్యాలు ఒక్క పరంపిత పరమాత్మునివే. అవి మహాన్ పురుషులుగా పురుషోత్తములుగా తయారు చేస్తాయి. ఇకపోతే మహాత్ములు, గురువులు మొదలైన వారు ఎవరైతే ఉన్నారో వారివి మహావాక్యాలేమీ కావు. శివోహం అని అంటారు కదా, అది కూడా సరైన వాక్యం కాదు. ఇప్పుడు మీరు తండ్రి నుండి మహావాక్యాలు విని పుష్పాలుగా తయారవుతారు. ముళ్లకు మరియు పుష్పాలకు మధ్యన ఎంత తేడా ఉంది? ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, మనకు మనుషులెవరూ వినిపించడం లేదు. వీరిలో శివబాబా విరాజమానమై ఉన్నారు. వారు కూడా ఆత్మే, కాని వారిని పరమ ఆత్మ అని అంటారు.
ఇప్పుడు పతితాత్మలు ఓ పరమాత్మ రండి, మీరొచ్చి మమ్మల్ని పావనంగా తయారు చేయండి అని పిలుస్తున్నారు. వారు పరంపిత, ఉన్నతోన్నతంగా తయారు చేసేవారు. మీరు పురుషోత్తములుగా అనగా పురుషులందరిలోనూ ఉత్తమ పురుషులుగా అవుతారు. వారు దేవతలు. పరంపిత అనే పదం చాలా మధురమైనది. సర్వవ్యాపి అంటే ఆ మధురత రాదు. మీలో కూడా ప్రేమగా లోలోపల స్మృతి చేసేవారు చాలా కొద్దిమందే ఉన్నారు. ఆ స్త్రీ పురుషులైతే ఒకరినొకరు స్థూలంగా తలుచుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆత్మలు పరమాత్మను చాలా ప్రేమగా తలుచుకోవాలి. భక్తి మార్గంలో అంత ప్రేమగా పూజ చేయలేరు. ఆ ప్రేమ ఉండదు. వారి గురించి తెలియనే తెలియకపోతే ఇక ప్రేమ ఎలా ఉంటుంది? ఇప్పుడు పిల్లలైన మీకు చాలా ప్రేమ ఉంది. ఆత్మ నా బాబా అని అంటుంది. ఆత్మలు పరస్పరం సోదరులు కదా. బాబా నాకు తన పరిచయాన్ని ఇచ్చారు అని సోదరులు ప్రతి ఒక్కరూ అంటారు. కాని దానిని ప్రేమ అని అనరు. ఎవరి నుండైతే ఏదో ఒకటి లభిస్తుందో వారిపై ప్రేమ ఉంటుంది. తండ్రిపై పిల్లలకు ప్రేమ ఉంటుంది. ఎందుకంటే తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. ఎంత ఎక్కువ వారసత్వమో అంతగా పిల్లలకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఒకవేళ తండ్రి వద్ద ఆస్తేమీ లేకపోతే తాతగారి వద్ద ఉంటే ఇక తండ్రిపై అంత ప్రేమ ఉండదు. అప్పుడు తాతగారిపై ప్రేమ ఉంటుంది. వారి నుండి ధనం లభిస్తుంది అని భావిస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్నది అనంతమైన తండ్రి. మనల్ని తండ్రి చదివిస్తున్నారని పిల్లలైన మీకు తెలుసు. ఇది ఎంత సంతోషకరమైన విషయం. భగవంతుడు మన తండ్రి. ఆ రచయితైన తండ్రి గురించి ఎవరికీ తెలియదు. తెలియని కారణంగా ఇక స్వయాన్నే తండ్రి అని చెప్పుకుంటున్నారు. ఉదాహరణకు పిల్లలను మీ తండ్రి ఎవరు అని అడిగితే ఇక చివరికి నేనే అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు, ఆ తండ్రులందరికీ తండ్రి తప్పకుండా ఉన్నారు. కాని ఇప్పుడు మనకు ఏ అనంతమైన తండ్రి అయితే లభించారో వారికి తండ్రి ఎవరూ లేరు. వీరే ఉన్నతోన్నతమైన తండ్రి. కావున పిల్లలకు లోలోపల సంతోషం ఉండాలి. ఆ యాత్రలకు వెళ్ళినప్పుడు అక్కడ అంత సంతోషం ఉండదు. ఎందుకంటే ప్రాప్తి ఏమీ లేదు. కేవలం దర్శనం చేసుకునేందుకు వెళ్తారు. అనవసరంగా ఎన్ని ఎదురు దెబ్బలు తింటారు.
ఒకటేమో ఈ నుదురు అరిగిపోయింది, మరియు రెండవది ధనం కూడా తరిగిపోతుంది. ఎంతో ధనాన్ని ఖర్చు చేస్తారు, కాని ప్రాప్తి ఏమీ లేదు. భక్తి మార్గంలో ఒకవేళ సంపాదన ఉన్నట్లయితే ఇప్పటికి భారతవాసులు ఎంతో షావుకారులుగా అయ్యేవారు. ఈ మందిరాలు మొదలైనవి నిర్మించడానికి కోట్ల రూపాయలు ఖర్చు చేస్తారు. మీ సోమనాథ మందిరం ఒకటే ఉండేది కాదు, రాజులందరి వద్ద మందిరాలుండేవి. మీకు ఎంత ధనం ఇచ్చాను? 5000 సంవత్సరాల క్రితం మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా చేశాను. ఒక్క తండ్రే ఈ విధంగా అంటారు. నేటికి 5000 సంవత్సరాల క్రితం మీకు రాజయోగాన్ని నేర్పించి ఈ విధంగా తయారు చేశాను. ఇప్పుడు మీరెలా అయిపోయారు? బుద్ధిలోకి రావాలి కదా. మనం ఎంత ఉన్నతంగా ఉండేవారము. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఒక్కసారిగా కిందకొచ్చి పడిపోయాము, గవ్వలా అయిపోయాము. ఇప్పుడు మళ్ళీ మనం బాబా వద్దకు వెళ్తాము. ఆ బాబా మనల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. ఈ ఒక్క యాత్ర ద్వారానే ఆత్మలకు తండ్రి లభిస్తారు. కావున లోలోపల ఆ ప్రేమ ఉండాలి. పిల్లలను మీరిక్కడికి వచ్చినప్పుడు బుద్ధిలో ఈ విషయం ఉండాలి. మేము ఆ తండ్రి వద్దకు వెళ్తున్నాము, వారి నుండి మాకు మళ్ళీ విశ్వరాజ్యం లభిస్తుంది. ఆ తండ్రి మనకు శిక్షణ ఇస్తున్నారు. పిల్లలు, దైవీ గుణాలు ధారణ చేయండి. సర్వశక్తివంతుడైన పతితపావనుడైన తండ్రినైన నన్ను స్మృతి చేయండి. నేను కల్పకల్పము వచ్చి నన్నొక్కర్నే స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి అని చెప్తాను. మేము అనంతమైన తండ్రి వద్దకు వచ్చాము అని మనసులో అనిపించాలి. తండ్రి అంటారు, నేను గుప్తమైన వాడిని. ఆత్మ అంటుంది, నేను గుప్తమైన వాడిని. మనం శివబాబా వద్దకు, బ్రహ్మదాదా వద్దకు వెళ్తున్నామని మీరు భావిస్తారు. ఎవరైతే కంబైన్డ్గా ఉన్నారో వారిని కలుసుకోవడానికి మనం వెళ్తున్నాము. వారి ద్వారా మనం విశ్వానికి యజమానులుగా అవుతాము. లోలోపల ఎంతటి అనంతమైన సంతోషం ఉండాలి. మధుబన్కు వచ్చేందుకు ఇంటి నుండి బయలుదేరినప్పుడు లోలోపల ఆనందంతో పులకరించిపోవాలి. తండ్రి మనల్ని చదివించడానికి వచ్చారు. మనకు దైవీ గుణాలను ధారణ చేసేందుకు యుక్తిని తెలియజేస్తున్నారు.
ఇంటి నుండి బయలుదేరుతున్నప్పుడే లోలోపలి సంతోషం ఉండాలి. ఉదాహరణకు కన్య తన పతిని కలుసుకున్నప్పుడు ఆభరణాలు మొదలైనవి ధరిస్తుంది. కావున ఆమె ముఖం వికసిస్తుంది. అక్కడ ముఖం దుఃఖం పొందబోతున్నందుకు వికసిస్తుంది. మీ ముఖం సదా సుఖం పొందబోతున్నందుకు వికసిస్తుంది. మరి ఇటువంటి తండ్రి వద్దకు వచ్చేటప్పుడు ఎంత సంతోషం ఉండాలి. ఇప్పుడు మనకు అనంతమైన తండ్రి లభించారు. సత్యుగంలోకి వెళ్ళిన తర్వాత ఇక డిగ్రీ తగ్గిపోతుంది. ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు ఈశ్వరీయ సంతానం. భగవంతుడు కూర్చుని చదివిస్తున్నారు. వారు మన తండ్రి కూడా, టీచర్ కూడా. వారు చదివిస్తారు, పావనంగా తయారు చేసి తమతో పాటు తీసుకువెళ్తారు కూడా. ఆత్మైన మనం ఇప్పుడు ఈ చీచీ రావణ రాజ్యం నుండి విముక్తులుగా అవుతాము. లోలోపల అపారమైన సంతోషం ఉండాలి. తండ్రి విశ్వానికి యజమానులుగా తయారు చేసినప్పుడు చదువును ఎంత బాగా చదువుకోవాలి. విద్యార్థులు మంచి రీతిలో చదివితే మంచి మార్కులతో పాస్ అవుతారు. పిల్లలంటారు, బాబా మేం శ్రీనారాయణునిగా అవుతాము. ఇది సత్యనారాయణుని కథ, అనగా నరుడి నుండి నారాయణుడుగా అయ్యే కథ. ఆ అసత్యమైన కథలను జన్మజన్మాంతరాలుగా వింటూ వచ్చారు. ఇప్పుడు తండ్రి ద్వారా ఒకే ఒక్కసారి మీరు సత్యాతి సత్యమైన కథను వింటారు. ఇదే మళ్లీ భక్తి మార్గంలో కొనసాగుతుంది. శివబాబా జన్మ తీసుకున్నారు. వారి జయంతిని ప్రతి సంవత్సరము జరుపుకుంటూ వచ్చారు. కాని వారు ఎప్పుడు వచ్చారు, ఏం చేశారు అసలేమీ తెలీదు. అచ్చా, కృష్ణ జయంతిని జరుపుకుంటారు. వారు కూడా ఎప్పుడొచ్చారు, ఎలా వచ్చారు అసలేమీ తెలీదు. కంసపురిలోకొస్తారని అంటారు. కాని వారు పతిత ప్రపంచంలో ఎలా జన్మ తీసుకుంటారు? మేము అనంతమైన తండ్రి వద్దకు వెళ్తున్నాము అని పిల్లలకు ఎంత సంతోషం ఉండాలి. అనుభవాలు కూడా వినిపిస్తారు కదా, బాబా వచ్చారు అన్న విషయంలో మాకు ఫలానా వారి ద్వారా బాణం తగిలింది అని. ఇక ఆ రోజు నుండి మేం తండ్రినే స్మృతి చేస్తున్నాము అని అంటారు. ఇది మీరు అత్యంత గొప్ప తండ్రి వద్దకు వచ్చే యాత్ర. బాబా అయితే చైతన్యమైన వారు. వారు పిల్లల వద్దకు వెళ్తారు కూడా. అవి స్థూలమైన యాత్రలు. ఇక్కడైతే తండ్రి చైతన్యంగా ఉన్నారు. ఏ విధంగా ఆత్మైన మనం మాట్లాడతామో అదేవిధంగా పరమాత్మ తండ్రి కూడా శరీరం ద్వారా మాట్లాడతారు.
ఈ చదువు భవిష్య 21 జన్మల శరీర నిర్వహణ కొరకు ఉంది. ఆ చదువు కేవలం ఈ ఒక్క జన్మ కొరకు మాత్రమే. మరిప్పుడు ఏ చదువును చదవాలి, లేక ఏ వ్యాపారాన్ని చేయాలి? తండ్రి అంటారు, రెండూ చేయండి. సన్యాసుల వలె ఇల్లు వాకిలను వదిలి అడవుల్లోకి వెళ్ళకూడదు. ఇది ప్రవృత్తి మార్గం కదా. ఈ చదువు ఇరువురి కోసమూ ఉంది. అందరూ చదవరు కూడా. కొందరు బాగా చదువుతారు, కొందరు తక్కువగా చదువుతారు. కొందరికి ఒక్కసారిగా బాణం తగులుతుంది, కొందరు వెర్రివారి వలె మాట్లాడుతూ ఉంటారు. కొందరేమో సరే మేము అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తాము అని అంటారు. కొందరేమో ఇవి ఏకాంతంలో అర్థం చేసుకునే విషయాలు అని అంటారు, మళ్లీ మాయమైపోతారు. కొందరికి జ్ఞానబాణం తగలగానే వెంటనే వచ్చి అర్థం చేసుకుంటారు. కొందరేమో మాకు తీరిక లేదు అని అంటారు. అంటే వారికి బాణం తగలలేదని అర్థం చేసుకోండి. చూడండి, బాబాకు బాణం తగలగానే వెంటనే అన్నీ వదిలేశారు కదా. నాకు విశ్వరాజ్యాధికారం లభిస్తున్నప్పుడు దాని ముందు ఇవన్నీ ఎంత అని భావించారు. నేనైతే తండ్రి నుండి రాజ్యాధికారం తీసుకోవాలి అని అనుకున్నారు. ఇప్పుడు తండ్రి అంటారు, ఆ వ్యాపారాలు మొదలైనవి కూడా చూసుకోండి, కానీ ఒక వారం రోజులు ఇది బాగా అర్థం చేసుకోండి. గృహస్థ వ్యవహారం కూడా సంభాళించాలి, రచన యొక్క పాలన కూడా చేయాలి. ఆ సన్యాసులైతే రచన రచించి తర్వాత పారిపోతారు. బాబా అంటారు, మీరు రచించారు అంటే మరి బాగా సంభాళించండి. ఒకవేళ పత్ని పిల్లలు మీరు చెప్పే విషయాలను అంగీకరిస్తే వారు సుపుత్రులు. ఒకవేళ అర్థం చేసుకోకపోతే వారు కుపుత్రులు. సుపుత్రులెవరు మరియు కుపుత్రులెవరు అనేది తెలిసిపోతుంది కదా. తండ్రి అంటారు, మీరు శ్రీమతంపై నడిచినట్లయితే శ్రేష్టంగా అవుతారు, లేదంటే వారసత్వం లభించదు. పవిత్రంగా అయ్యి సుపుత్రులుగా అయ్యి తండ్రి పేరును ప్రఖ్యాతి చేయండి. బాణం తగిలిందంటే ఇప్పుడిక మేం సత్యమైన సంపాదనలోనే నిమగ్నమవుతాము అని అంటారు. తండ్రి శివాలయంలోకి తీసుకువెళ్లేందుకు వచ్చారు. మరి శివాలయంలోకి వెళ్లేందుకు యోగ్యులుగా అవ్వాలి. ఇందులోనే శ్రమ ఉంది. మీరు చెప్పండి, ఇప్పుడు శివబాబాను స్మృతి చేయండి. మృత్యు ఎదురుగా నిలబడి ఉంది.
వారి కళ్యాణం కూడా చేయాలి కదా. ఇప్పుడు స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనం అవుతాయని వారికి చెప్పండి. పుట్టినిల్లు మరియు మెట్టినిల్లును ఉద్ధరించడమే కుమార్తెలైన మీ పని. మీకు వారి నుండి పిలుపొస్తే వారిని ఉద్ధరించడం మీ బాధ్యత. దయార్థ హృదయులుగా అవ్వాలి. పతితులైన తమో ప్రధానమైన మనుషులకు సతో ప్రధానంగా తయారయ్యే మార్గం తెలియజేయాలి. ప్రతి వస్తువు కొత్తది నుండి పాతదిగా తప్పకుండా అవుతుందని మీకు తెలుసు. నరకంలో అందరూ పతితాత్మలే ఉన్నారు. అందుకే పావనంగా అయ్యేందుకని గంగలో స్నానం చేయడానికి వెళ్తారు. మొట్టమొదట మేం పతితంగా ఉన్నాము, కావుననే ఇక పావనంగా అవ్వాలి అన్నది అర్థం చేసుకోవాలి. తండ్రి ఆత్మలకు చెప్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీ పాపాలు నశించిపోతాయి. సాధు సన్యాసులు మొదలైన వారెవరైతే ఉన్నారో వారందరికీ నన్ను స్మృతి చేయండి అని తండ్రి చెప్తున్నారు అన్న నా సందేశాన్ని అందించండి. ఈ యోగాగ్నితో అనగా స్మృతి యాత్రతో మీలో ఉన్న మలినాలు తొలగిపోతాయి. మీరు పవిత్రంగా అయి నా వద్దకు వచ్చేస్తారు. నేను మిమ్మల్ని అందరినీ నాతో పాటు తీసుకువెళ్తాను. తేలు వెళ్తూ వెళ్తూ దారి మధ్యలో ఏదైనా మెత్తని వస్తువు తగిలితే కొండెంతో కుడుతుంది. రాయిని కొండెంతో కుడితే ఉపయోగమేముంటుంది? అలా మీరు కూడా తండ్రి పరిచయాన్ని ఇవ్వండి. తన భక్తులెక్కడుంటారు అన్నది కూడా తండ్రి అర్థం చేయించారు. శివుని మందిరాలలో, కృష్ణుని మందిరాలలో, లక్ష్మీనారాయణల మందిరాలలో భక్తులు నా భక్తి చేస్తూ ఉంటారు. వాస్తవానికి వారు నా పిల్లలే కదా. నా నుండి రాజ్యాన్ని తీసుకున్నారు. ఇప్పుడు పూజ్యుల నుండి పూజారులుగా అయిపోయారు. దేవతలకు భక్తులున్నారు కదా. నంబర్ 1 భక్తి శివుని యొక్క అవ్యభిచారి భక్తి. ఆ తర్వాత కిందకి దిగుతూ దిగుతూ ఇప్పుడిక భూత పూజలు చేయడం మొదలుపెట్టారు. శివుని పూజారులకు అర్థం చేయించడం సహజం. ఈ ఆత్మలందరికీ తండ్రి శివబాబాయే. వారు స్వర్గ వారసత్వాన్ని ఇస్తారు. ఇప్పుడు తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. మేమీకు సందేశాన్ని ఇస్తున్నాము. ఇప్పుడు తండ్రి అంటున్నారు, పతిత పావనుణ్ణి, జ్ఞానసాగరుణ్ణి నేనే. నేను జ్ఞానాన్ని కూడా వినిపిస్తున్నాను, అలాగే పావనంగా అయ్యేందుకు యోగాన్ని కూడా నేర్పిస్తున్నాను. బ్రహ్మ తనువు ద్వారా నన్ను స్మృతి చేయండి అన్న సందేశాన్ని ఇస్తున్నాను. మీ 84 జన్మలను గుర్తు చేసుకోండి. మీకు మందిరాలలో మరియు కుంభమేళాలలో భక్తులు దొరుకుతారు. అక్కడ మీరు పతితపావని గంగనా లేక పరమాత్మనా అన్నది అర్థం చేయించవచ్చు.
మేము ఎవరి వద్దకు వెళ్తున్నాము అని పిల్లలైన మీకు ఈ సంతోషం ఉండాలి. వీరు ఎంత సాధారణంగా ఉన్నారు. నేను ఏ గొప్పతనాన్ని చూపించుకోవాలి? శివబాబా గొప్ప వ్యక్తిగా కనిపించేందుకు ఏం చేయాలి? సన్యాసుల వస్త్రాలనైతే ధరించలేరు. తండ్రి అంటారు, నేనొక సాధారణ తనువు తీసుకుంటాను. నేనేం చేయాలో మీరే నాకు సలహా ఇవ్వండి. ఈ రథాన్నేం అలంకరించను? వారు హుస్సేన్ గుర్రాన్ని ఎంతగానో అలంకరించి ఊరేగింపుకు తీసుకువెళ్తారు. ఇక్కడ శివబాబా రథాన్ని ఒక ఎద్దుగా చూపించారు. ఆ ఎద్దు మస్తకంలో గుండ్రంగా ఉన్న శివుని చిత్రాన్ని చూపిస్తారు. ఇప్పుడు శివబాబా ఎద్దులోకి ఎలా వస్తారు? మరి మందిరంలో ఎద్దునెందుకు చూపించారు? దానిని శంకరుని వాహనమని అంటారు. సూక్ష్మవతనంలో శంకరునికి వాహనం ఉంటుందా ఏమిటి? ఇదంతా భక్తి మార్గము. ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది. అచ్చా, మధురాతి మధురమైన సికిలది పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మీతో మీరు ఈ విధంగా ప్రతిజ్ఞ చేసుకోవాలి. ఇప్పుడు మేము సత్యమైన సంపాదన చేసుకుంటాము. స్వయాన్ని శివాలయంలోకి వెళ్లేందుకు యోగ్యులుగా తయారు చేసుకుంటాము. సుపుత్రులుగా అయి శ్రీమతంపై నడుస్తూ తండ్రి పేరును ప్రఖ్యాతం చేస్తాము. రెండవ పాయింట్, దయార్థ హృదయులుగా అయి తమో ప్రధాన మనుషులను సతో ప్రధానంగా తయారు చేయాలి. అందరి కళ్యాణము చేయాలి. మృత్యు కంటే ముందే అందరికీ తండ్రి స్మృతిని కలిగించాలి. వరదానము, మనుష్యాత్మలు ప్రతి ఒక్కరికి తమ మూడు కాలాలను దర్శనం చేయించే దివ్య దర్పణ భవ. పిల్లలైన మీరు ఇప్పుడు ఎటువంటి దివ్య దర్పణంలా అవ్వండంటే ఆ దర్పణం ద్వారా మనుష్యాత్మలు ప్రతి ఒక్కరూ తమ మూడు కాలాలను దర్శించుకోగలగాలి. ఒకప్పుడెలా ఉన్నాను, ఇప్పుడెలా ఉన్నాను మరియు భవిష్యత్తులో ఎలా అవ్వనున్నాను అన్నది వారికి స్పష్టంగా కనిపించాలి. ముక్తిలోకి వెళ్ళాలి లేక స్వర్గంలోకి వెళ్ళాలి అన్న అనేక జన్మల దాహం పూర్తవనున్నది మరియు అనేక జన్మల ఆశలు పూర్తవనున్నాయి అని ఎప్పుడైతే తెలుసుకుంటారో, అనగా అనుభవం చేస్తారో మరియు చూస్తారో, అప్పుడు సహజంగానే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు ఆకర్షితులై వస్తారు.
స్లోగన్: ఒకే బలం, ఒకే నమ్మకం. ఈ పాఠాన్ని సదా పక్కా చేసుకున్నట్లయితే సుడిగుండం మధ్యలో నుండి సహజంగా బయటపడతారు. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. ఎప్పుడైతే మీరు మీ పవిత్రత యొక్క రాయల్టీలో ఉంటారో అప్పుడే వారస్ క్వాలిటీ వారు ప్రత్యక్షమవుతారు. ఎక్కడా హద్దు ఆకర్షణల వైపుకు దృష్టి వెళ్ళకూడదు. వారసులు అనగా అధికారులు. కావున ఎవరైతే ఇక్కడ సదా అధికారీ స్థితిలో ఉంటారో, ఎప్పుడూ మాయకు ఆధీనులవ్వరో, అధికారి తనపు శుభమైన నశాలో ఉంటారో, అటువంటి అధికారి స్థితి కలవారే అక్కడ కూడా అధికారులుగా అవుతారు. అచ్చా, ఓం శాంతి.